రేగ త్వరపడకు, ఓర్చుకో ఓర్చుకో, కోపిగుడు చెందును ఓర్చుకో. రేగ త్వరపడకు, ఓర్చుకో ఓర్చుకో, కోపిగుడు చెందును ఓర్చుకో. నీకన్యాయమైనను కన్నులెర్ర చేయకు, నీకన్యాయమైనను కన్నులెర్ర చేయకు, శాంతముందు ఎప్పుడు ఓర్చుకో, శాంతముందు ఎప్పుడు ఓర్చుకో. వేగ త్వరపడకు, ఓర్చుకో ఓర్చుకో, గోపిగూడు చెందును ఓర్చుకో. రేగ త్వరపడకు, ఓర్చుకో ఓర్చుకో, గోపిగూడు చెందును ఓర్చుకో. నీవు కీడు నొందగా ఓర్చుకో ఓర్చుకో, ప్రతి కీడు చేయకు ఓర్చుకో. నీవు కీడు నొందగా ఓర్చుకో ఓర్చుకో, ప్రతి కీడు చేయకు ఓర్చుకో. ఓర్చుకొని ఉందువు అంత సరియగును, ఓర్చుకొని ఉందువు అంత సరియగును, నీకు జయముందును ఓర్చుకో, నీకు జయముందును ఓర్చుకో. రేగ త్వరపడకు, ఓర్చుకో ఓర్చుకో, గోపిగూడు చెందును ఓర్చుకో. రేగ త్వరపడకు, ఓర్చుకో ఓర్చుకో, గోపిగూడు చెందును ఓర్చుకో. ఎవరెన్ని తిట్టినా ఓర్చుకో ఓర్చుకో, మేలు చేయు కీడుకు ఓర్చుకో.
ఎవరెన్ని తిట్టినా ఓర్చుకో ఓర్చుకో, మేలు చేయు కీడుకు ఓర్చుకో. లోకమందు సుఖము కొంతసేపు నుండును, లోకమందు సుఖము కొంతసేపు నుండును, కోపమేల చేతు ఓర్చుకో, కోపమేల చేతు ఓర్చుకో. వేగ త్వరపడకు ఓర్చుకో ఓర్చుకో, కోపిగూడు చెందును ఓర్చుకో. వేగ త్వరపడకు ఓర్చుకో ఓర్చుకో, కోపిగూడు చెందును ఓర్చుకో. నీకన్యాయమైనను కన్నులెర్ర చేయకు, నీకన్యాయమైనను కన్నులెర్ర చేయకు, నీకన్యాయమైనను కన్నులెర్ర చేయకు, నీకన్యాయమైనను కన్నులెర్ర చేయకు. శాంతమొందు ఎప్పుడే ఓర్చుకో, శాంతమొందు ఎప్పుడు ఓర్చుకో, శాంతమొందు ఎప్పుడు ఓర్చుకో, శాంతమొందు ఎప్పుడు ఓర్చుకో.
అలాగే అందరు లేచి నిలబడదామండి, అందరు లేచి నిలబడదాం. ఎక్కడ వచనం మాత్రం can you read sing the Pallavi again? ఎక్కడ ఈ మాట విన్నారా? ప్రతి అధ్యాయం విన్నారా? ఇందులో చాలా చక్కని మాట, ఓర్చుకో ఓర్చుకో. ఇంట్లో ఎవరన్నా లేపితే వెంటనే ఈ పాట వేయండి. Sometimes we need to remember, మన పక్షాన దేవుడు మేలు చేస్తాడు, న్యాయం జరిగిస్తాడు, ఆయనే వాదిస్తాడు, ఆయన జరిగించిన కార్యం. ఎక్కడ ఈ పల్లవి మాత్రం చదువుకుందాం. రెడీ, సింగ్.
రిగ త్వరపడకు ఓర్చుకో ఓర్చుకో, కోపిగోడు చందును ఓర్చుకో. రిగ త్వరపడకు ఓర్చుకో ఓర్చుకో, కోపిగోడు చందను ఓర్చుకో. నీకన్యాయమైనను కన్నులెర్ర చేయకు, నీకన్యాయమైనను కన్నులెర్ర చేయకు, శాంతమొందు ఎప్పుడు ఓర్చుకో, శాంతమొందు ఎప్పుడు ఓర్చుకో. రిగ త్వరపడకు ఓర్చుకో ఓర్చుకో, కోపిగోడు చందును ఓర్చుకో. రిగ త్వరపడకు ఓర్చుకో ఓర్చుకో, కోపిగోడు చందును ఓర్చుకో.
ఏ మాట అర్థమైందో లేదో కానీ ఓర్చుకో అన్న మాట మీ అందరికీ అర్థమైందని నమ్ముతున్నాను. ఏది ఏమైనా ఓర్చుకోండి, దేవుడి మీద ఆధారపడండి, దేవుడి కార్యం జరిగిస్తాడు. ఆయన మీ జీవితంలో కార్యం జరిగిస్తానికి మీరు సమర్పించుకోండి. God bless you.